శ్రీరామ జయం. యదుత్తరే ఫల్గుణీత అని వేద ప్రమాణం. చైత్రాదిగా 12 నెలలకు ఉన్న ఈ పేర్లు నక్షత్ర మండలాన్ని ఆధారం చేసుకుని ఏర్పడి ఉన్నవి అంటుంది జ్యోతిష శాస్త్రం. వారాలు గ్రహాల ఆధారం కాగా మాసాల పేర్లు నక్షత్రాల ఆధారంగా ఉన్నాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం ఇలా ఈ పేర్లు రావడంలో 12వది అయిన ఫాల్గుణ మాసం, ఈ మాసానికి ఈ పేరు రావడంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? కృష్ణునకు అత్యంత ఆత్మీయుడు, పాండవ మధ్యముడు అయిన అర్జునుడికి ఉండేటటువంటి 10 నామములలో ఒక నామము ఫల్గునుడు. ఈ పేరుకు ఈ నెలకు సంబంధం ఉందా? ఉత్తర నక్షత్రం రెండు విభాగాలుగా జ్యోతిషం విభరిస్తుంది. ఒకటి పుబ్బ, రెండు ఉత్తర. పుబ్బ నక్షత్రానికి పూర్వ ఫల్గుని, ఉత్తర నక్షత్రానికి ఉత్తర ఫల్గుని అనే పేర్లను జ్యోతిషం సూచిస్తుంది. ఫల్గుని నక్షత్ర మండల సమీపంలో పౌర్ణిమ నాడు చంద్ర సంచారం ఉన్న కారణం చేత ఈ మాసానికి ఫాల్గుణము అని పేరు. అర్జునుడు ఫల్గుణ నక్షత్రంలో, పుబ్బ నక్షత్రంలో జన్మించినట్లుగా మహాభారతం వర్ణిస్తుంది. ఈ ఫాల్గుణ పౌర్ణిమ విశేషంగా మనలో ఉన్నటువంటి అకాల, అహేతుక, అసందర్భమైన, అనుచితమైన కామ ప్రకోపాలకు అడ్డుకట్ట వేసేటటువంటి పౌర్ణిమ, కాముని పౌర్ణిమ, కామదహనం ఈ ఫాల్గుణ మాసానికే ప్రత్యేకం. అన్ని రంగులు తెలుపు వర్ణంలో మిళితమైనట్లుగా నవగ్రహాలకు సంబంధించి శుక్ర నక్షత్రమైనటువంటి ఈ పుబ్బ నక్షత్ర సమీపంలో చంద్ర సంచారం ఉన్న కారణం చేత సమస్త వర్ణాలు తెలుపులో లీనమవుతాయి. అర్జునుడు శ్వేత వస్త్రధారి. ఇలాంటి నేపథ్యంలో ఈ మాసమంతా మనం చేయవలసిన పద్ధతులు, అనుసరించవలసిన విధానాలు, పాటించవలసిన రీతి ఇవన్నీ ఏమిటి అనుకున్నప్పుడు తెలుపు వర్ణంలో ఉండే దుస్తులు ధరించాలి. పటిక, నావోతు అనే పేరిట ప్రాంతీయంగా ఈ పటికనే పిలుస్తూ ఉంటారు. ఈ పటిక లేక నావోతును నీటిలో నానవేసి ఆ నీరు స్వీకరించిన ఎడల దేహంలో ఉన్న అనవసరపు వేడి శాంతిస్తుంది. పటిక బెల్లం నావోతు అన్న పేరిట ప్రసిద్ధం. పటిక బెల్లాన్ని ఈ ఫాల్గుణ మాసమంతా కూడా మనం ఆహారంగా స్వీకరించిన, ఇతరులతో పంచిపెట్టుకున్న మనలో ఉన్న కోపము, అకారణమైనటువంటి ఆగ్రహము తగ్గి శాంతి చేకూరుతుంది.
ప్రశాంతంగా ఏ పని అయినా చక్కబెట్టుకునే ఓర్పు, నేర్పు లభిస్తాయి. ఈ మాసంలో పాటించవలసిన మరి ఒక ప్రత్యేకమైన అంశం చెప్పులను దానం ఇవ్వగలగడం. శక్తి సామర్థ్యాలు ఉన్నవారు ఈ ఫాల్గుణ మాసంలోని ఏదైనా శుక్రవారం నాడు చెప్పులు, గొడుగు, నీటితో ఉన్న చెంబు వీటిని దానంగా ఇచ్చినట్లయితే కృష్ణుని అనుగ్రహం లభిస్తుంది అని కూడా పెద్దలు చెబుతారు. విశేషంగా కృష్ణ అనుగ్రహం కావాలి అనేటటువంటి వారు ఈ ఫాల్గుణ మాసం అంతా కూడా ప్రతిరోజు సాయంత్రం వేళన భగవద్గీత వినే ప్రయత్నం చేస్తారు. ఇందులో 14వ అధ్యాయం మరింత విశేషం అని కూడా ప్రాచీనులు చెబుతూ ఉంటారు. స్వామికి సంబంధించిన వివిధ రూపాలను, విభూతులను తెలుసుకునే క్రమంలో ఇలా 14వ అధ్యాయాన్ని ప్రత్యేకంగా పారాయణ చేసినా లేక విన్నా అనేకములైనటువంటి సద్గతులు మనకు లభిస్తాయి, వివేకం కలుగుతుంది అని కూడా పెద్దల మాట. శ్రీరామాయణంలో సుందరకాండ ముందు, భాగవతంలో దశమస్కంధము ముందు, మహాభారతంలో విరాట పర్వము ముందు ఎలా చదువుతారో అలాగే భగవద్గీతలో 14వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఈ యోగాన్ని ఈ ఫాల్గుణ మాసమంతా కూడా చదవాలి లేక వినాలి అని కూడా ప్రాచీనుల మాట. తెలుసుకుందాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.